Praise Lord brother and sisters. మేము ఈరోజు JCNM చర్చ్కి వెళ్ళాము. అందుకు మార్నింగ్ నుంచి ఏ విధంగా ప్రయాణం చేస్తామో మీకు చూపించాలని ఈ ప్రయత్నం. ఇది ఎల్బీ నగర్ సాగర్ మన ఆరంగర్ చౌరస్తా. ఇది ఆరంగర్ చౌరస్తా నుంచి స్ట్రైట్గా వస్తే ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ నుంచి మంచిగా ఒకటే రోడ్డు, మనం ఉప్పల్లో బయలుదేరాం డైరెక్ట్ ఆరం ఇక్కడ వరకు ఒకటే రోడ్డు వచ్చేసాం. ఇంకా పిల్లర్ నెంబర్ రెండు వందల అరవై తొమ్మిది ఎదురుగానే ఎస్ఎన్సి ఫంక్షన్ హాల్ ఉంటుంది, అందులోనే ప్రార్థన నడుస్తుంది. ఈ ఫంక్షన్ హాలే, ఈ ఫంక్షన్ హాల్ లోపలే మొత్తం జరిగేది ప్రేయర్ అంతా. చాలా మంది వచ్చారు. ఇంత పెద్ద సంఘం అంటే చాలా పెద్ద సంఘము. లోపల కూడా చాలా పెద్ద ఈ ఫంక్షన్ హాల్లో చాలా మంది పట్టారు. హాయిగా చాలా ఏసీ, కంప్లీట్ ఏసీ, సమ్మర్ కాబట్టి. అయినా చాలా చాలా రోజుల తర్వాత JCNM చర్చికి రావడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని కొన్ని వీడియోలు తీయలేకపోయాను, ఎందుకంటే అనుమతులు లేవు. చాలా హ్యాపీ అనిపించింది.
విశ్వాసమే శోధింపబడ నీ కృపయే నాతో.
ప్రేయర్ అయ్యే వరకు ఉన్నాము. చాలా మంది వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంది వస్తూనే ఉన్నారు, ఇంకా చర్చ్ స్టార్ట్ అయినా వస్తూనే ఉన్నారు. పాస్టర్ గారు వచ్చారు, శ్యామన్ గారు ఈరోజు మంచి చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అందరు చాలా హ్యాపీగా తిరిగి ప్రయాణంలో ఉన్నారు. ఎంత హ్యాపీగా జేసీఎన్ఎంకి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకో అన్న చెప్పేది అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా మిస్ కాకండి, ప్రేయర్కి అయితే వెళ్ళండి. Thank you friends.